హాయ్ అండి. ఈ రోజైతే ఒక అన్బాక్సింగ్ వీడియో చూసేద్దామండి. ఈ ప్రొడక్ట్ గురించి ఆల్రెడీ నేను కుకింగ్ చేసి వీడియో పోస్ట్ చేశాను. యూట్యూబ్లోను, ఇన్స్టాగ్రామ్లోను, ఫేస్బుక్లోను మిలియన్ వ్యూ అయితే వెళ్ళిందండి. కానీ ఇప్పటి వరకు ఇంకా నాకు ఈ ప్రొడక్ట్ గురించి డీటెయిల్గా అయితే అడుగుతున్నారండి. ఇదైతే నేను ప్రేలేడీ అనే వెబ్సైట్ నుంచి తీసుకున్నాను. ఇది all in one multi cookpot అండి. ముందుగా చూస్తున్న బౌల్ వచ్చేసి ఫైవ్ లీటర్ కెపాసిటీతో ఉంటుందన్నమాట. దీంట్లో వాటర్ పోసేసి నేను చూపిస్తున్నాను కదా, ఈ జల్లెడ దీంట్లో పెట్టేయాలండి. పెట్టేసిన తర్వాత ఎసరు మరిగిన తర్వాత బియ్యం వేసేయాలన్నమాట. అన్నం ఉడికిన తర్వాత అది పైకి ఎత్తేసామంటే గింజ అనేది గిన్నెలో కలెక్ట్ అయిపోయి ఉంటుంది. అన్నం వండుతున్న ఈ స్టీమర్ కూడా పైన పెట్టేసి మీరు ఏదైనా వెజిటేబుల్స్ కూడా కుక్ చేసుకోవచ్చు అనమాట. ఒకే సమయంలో రెండు అయితే అయిపోతాయి. గ్లాస్ లిడ్ ఇచ్చారు కాబట్టి మనకి కుక్ అయిందా లేదని కూడా మనకి ఈజీగా తెలిసిపోతుంది. దీంతో పాటు నాలుగు ఇడ్లీ రేకులు కూడా ఇస్తారు కాబట్టి మనం ఇడ్లీ కూడా వేసుకోవచ్చండి. ఆల్రెడీ మన ఛానల్లో ఏ విధంగా దీన్ని ఉపయోగించాలని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేశానండి. ఈ ప్రొడక్ట్ మీరు కావాలనుకుంటే కనుక మీరు స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, దాన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి. లేదంటే కనుక స్క్రీన్ షాట్ తీసి అమెజాన్లో చెక్ చేయండి.